చెంచులక్ష్మి అంటే ఈమెనంట చూడండి. ఒళ్ళు జలదరిస్తుంది ఏమని చూస్తుంటే, చెంచులక్ష్మి గారిని చూస్తుంటే. Hi madam. లింగం చూడండి ఎంత పెద్ద లింగం ఉందో. ఒకసారి మీరు కూడా కళ్ళకు అద్దుకోండి. నేను కూడా దండం పెట్టుకున్నా. ఇప్పుడు చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే ఇంకా చాలా హ్యాపీగా సంతోషంగా ఉందన్నమాట నాకు. ఇక్కడ చెంచు మ్యూజియం దగ్గరికి వచ్చినా కదా వీడియో తీయడానికి, నేను చూడడానికి. నేనైతే చూడలేదు ఈ మధ్యలో అంతా పొలం పని అవే సరిపోయినాయి. అందుకని ఒక టూర్ మాదిరిగా వచ్చినాం అనమాట. వాళ్ళు చూస్తున్నారు, నేనైతే బయటకు వచ్చిన. అమ్మయ్య చూడండి ఎంత పెద్ద వంటేనా, ఏమంటారు దీన్ని. ఉండి పిల్లలు ఏదో దుంకుతున్నారు పైనుంచి లోపలికి, చూద్దాం. ఏం రా బలు జారుతున్నావు? ఏం పేర్రా నీ పేరే?
ఎన్ లోహిత్ చంద్ర. ఎన్ లోహిత్ చంద్రం.
ఎన్ లోహిత్ చంద్రం. ఇంత పెద్ద పేరు వేడుని పెట్టుకొని పిలుస్తారా? ఓరే ఓరే ఓరే, బాగా జారినావు కదరా నువ్వు. నేను ఇట్లా జారడం తెలియక నేను సింపుల్గా జారుకుంటూ వచ్చిన, మళ్ళీ జారిపో. ఒరే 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 ఒరే, ఏం రా ఇట్లా జారుతున్నారు? ఒరే ఒరే ఒరే, అరే ఇలాంటి ఆటలు ఆడినప్పుడే కాళ్ళు చేతులు ఇరుగుతాయి, చూసి ఆడండి. దేవుడా, ఇదంతా తిరిగేసరికి హుట్ తిన్నాం కాబట్టి తినేది అరుగుతుంది, కొంచెం అరుగుతుంది కదా. అమ్మో గృహ మాదిరిగా ఉంది. ఏంటో చూద్దామండి, లోపలికి వెళ్తా, ఏముందో ఇందులో చూస్తా. ఏంటో నా అదృష్టం, ఎక్కడికి వెళ్ళినా ఒకదాన్నే వెళ్తున్నా. ఇది ఒక గృహ లోయ మాదిరిగా ఉంది. శివుడు చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో, కనపడుతున్నాడు ఆ శివుడు. కిందికి వచ్చేసరికి పాము. అక్కడ గుడిసె కనపడుతుంది కదా, నేనైతే ఆ గుడిసె ఎక్కుతా, ఎట్లా ఉంటుందో చూద్దాం లోపలికి వెళ్ళి. ఇగో పైకి ఎక్కుతున్నాం మనము, అయినా గుడిసెలో ఏముందో చూద్దాం. ఈ ఇల్లులు భలే ఉన్నాయి కదా చిన్నగా. నేను ఓహో ఏం లేదా. ఇక్కడి నుంచి చూడండి మీరు ఈశ్వరుని లింగాన్ని ఎంత బాగా కనపడుతున్నాడో కదా. అయ్యా ఇదంతా చెంచు మ్యూజియం అన్నమాట. ఇంకా చూపిస్తా ఇంకేమన్నా బాగున్నాయేమో లోపలికి వెళ్ళి.
వీళ్ళు మన గిరిజన బిడ్డలు అన్నమాట. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఆమె కూడా రెడీ అయింది. సది తీసుకుంది, కొడవలు తీసుకుంది, వెనకాల కుక్క పిల్లని కూడా తీసుకుంది. నేను కూడా నీతో పాటు వస్తానని రెడీ అయింది. ఎక్కడికి వెళ్తున్నారో మన గిరిజన బిడ్డలు వాళ్ళు ఉన్నారు కదా. అప్పట్లో ఇలాగే పోయేటోళ్ళులే, ఇప్పుడు కూడా వెళ్తున్నారులే. మంచిగా నీళ్ళు కట్టినారు పార్కులో. బాగా ఎండ కొడుతుంది కాబట్టి ఫేస్ అంతా చెమట వచ్చేస్తుంది. ఫస్ట్ ఇది ఎలా కట్టారా ఏంటా దీన్ని మనము ఈ స్టోరీ అంతా తెలుసుకుందాం. ఉండండి, ఎవరికైనా అడుగుదాం ఇక్కడ పెద్దోళ్ళకి.
ఈడ టికెట్ కౌంటర్ ఇది.
టికెట్ ఇచ్చినాడా నీకు?
టికెట్లు ఇస్తాను.
వీటి గురించి బుక్ కూడా ఉందా?
బొక్కు ఉన్నది ఇప్పుడు ఉందో లేదో ఆయన దగ్గర.
నీకు టికెట్ ఇచ్చినాడు కదా ఆయన.
అవునవును.
ఆయన పేరు మల్లికార్జున, ఆయన అడిగితే చెప్తాడు మొత్తం.
ఆడ మనకారు.
ఒకసారి మనం కూడా అడిగి కనుక్కుందాం ఇక్కడ చెంచులక్ష్మి ఎలా వెలిసింది ఏంటి ఈ స్టోరీ అనేది ఆయన దగ్గర కొంచెం అడిగి కనుక్కుందాంలే. అంటే నేను తెలుసుకున్నట్టు మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా, అందుకు మనం ఆయన దగ్గరికి వెళ్దాం. మంచిగా మీరైతే దక్షిణామూర్తిని దర్శనం చేసుకోండి. దక్షిణామూర్తి స్వామి అన్నమాట. చాలా హైట్ ఉన్నాడు, అందుకు నేను ఇలా తీస్తున్నాను అన్నమాట వీడియో. ఇంక ఇక్కడ అందరూ మునీశ్వరుల తపస్సు చేస్తున్నారు అన్నమాట మునీశ్వరులు. మీరు చూడండి, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదనమాట ఈ దేవుళ్ళ పేర్లు. నేను గుడికి వెళ్తా కానీ అన్ని దేవుళ్ళ పేర్లు మనకు సారీ, అన్ని దేవుడి పేర్లు మనకు రావు కదా. తొక్కి పట్టిన ఆరాధిస్తున్నట్టుగా ఆయనకు తొక్కి పట్టి ఉన్నాడు దేవుడికి. ఇవన్నీ విగ్రహాలే అన్నమాట. లోపల అన్ని బొమ్మలు, దేవుడి బొమ్మలే ఉన్నాయి లోపల. చూస్తున్నారు కదా, అన్ని దేవుడి బొమ్మలే ఉన్నాయి. మీకు దగ్గరగా చూపిస్తాను నేను మీకు, చూడండి. మన వాళ్ళకి బాగా ఆకలి అయినట్టుంది, పార్సల్ తెచ్చుకుని ఏడే కూర్చుని లాగిచ్చేస్తున్నారు ఎవడో పార్కులో. పార్సల్ కాదు, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నట్టుంది. ఇవన్నీ విగ్రహాలే అన్నమాట. ఇవి లోపల ఉన్నాయి చిన్న చిన్న బొమ్మలు, విగ్రహాల బొమ్మలు అన్నమాట ఇవి. ఇంకా నేను ఎన్ని పేర్లు చెప్పలేను కదా, అసలు నాకు దేవుళ్ళ పేర్లే సరిగ్గా తెలియదు. చూస్తున్నారా, ఇక్కడ చాలా గజస్తంభాలు ఉన్నాయన్నమాట. అన్నిటి మీద దేవుడి ఫోటోలు, దేవుడి బొమ్మలు కనిపిస్తున్నాయా? అన్నీ గజస్తంభాలే అన్నమాట. ఇక లోపలికి ఆవు గుడక వచ్చి మేస్తుంది, దాని తర్వాత కుక్క గుడక వచ్చింది. నా తమ్ముడు అయితే నవ్వుతూ ఉన్నాడు.
ఎందుకు నవ్వుతున్నావు చిన్న? ఇటు చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? గట్టిగా ఎండ కొడుతుంది. ఇంకా బయటికి వెళ్ళి పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. పూలను అయితే రకరకాలుగా సెట్ చేసినారు అనమాట. పార్కులో నుంచి నేను బయటకు వస్తే ఆవు కూడా నాతో పాటు వచ్చేసింది పార్కులో నుంచి బయటికి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద లింగం ఉంది కదా, ఇది కూడా కళ్ళకు అద్దుకోండి. శివుడు అంటే ఎంతమంది ఇష్టపడతారు, అందరు కళ్ళకు అద్దుకోండి. ఇష్టపడిన వాళ్ళు కూడా అద్దుకోండిలే, ఏం కాదు, దేవుడే కదా. అక్కడ నంది చూడండి. నాకైతే నిజంగా ఈ దేవుడి పేరు అయితే నాకు తెలియదు. చూస్తున్నారు కదా, ఎట్లా అంటే దేవుళ్ళు తెలుసు, అన్ని దేవుళ్ళు తెలియదు కదా. దేవుళ్ళు తెలుసు, వాళ్ళ పేర్లు తెలియదు నాకు. నేనేదో చెప్పేస్తా, మీకు తెలిసిన పేర్లు ఉంటాయి, మళ్ళీ బాధపడతాం కదా మీరు అయినా నేను అయినా దేవుళ్ళ పేర్లు ఎందుకు ఇట్లా చెప్తున్నామని. నాకైతే నిజంగా తెలియదు, తెలిసిన దేవుళ్ళ పేర్లు అయితే చెప్తా కదా. చూడండి ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయో.